ఆర్గానిక్ చిక్కుడుకాయలు అనమాట. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అన్నీ చిన్న టమాటాలు చాలా బాగున్నాయి. పెద్దమ్మకైతే ఇక్కడ కూర్చో ఉన్నారనమాట. హాయ్ హలో నమస్తే, welcome back to new video అనమాట. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? ఈరోజు అయితే నేను ఇవంపల్లి అనే విలేజ్కి అయితే వచ్చానమాట. ఈ ఊరు ముచ్చట్లు అయితే చూడడానికి చూద్దాం. ఈ ఇవంపల్లి విలేజ్లో ముచ్చట్లు ఎలా ఉంటాయో ఒకసారి. ఫస్ట్ అయితే ఇవంపల్లి ఎంట్రన్స్లో అయితే ఉన్నాను అనమాట నేను. ఇంకా ఊర్లోకి అయితే చూద్దాం, మనుషులు ఉన్నారో లేదో కూడా తెలియట్లేదు. ఇప్పుడైతే 3 o'clock అవుతుందన్నమాట ఈవినింగ్. ఇప్పుడు చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. విలేజ్ అయితే చాలా చిన్నదన్నమాట. వీళ్ళు ఎక్కువగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారనమాట. ఈ ఇవంపల్లి అనే విలేజ్ అయితే యాక్చువల్గా వలస రూట్ అనమాట. వలస వాటర్ ఫాల్స్ అందరికీ ఐడియా ఉంటుందన్నమాట. వలస వాటర్ ఫాల్స్ వెళ్ళే రోడ్లోనే ఇవంపల్లి విలేజ్ అనేది అయితే ఉంటుంది అనమాట. ఇదే ఆ విలేజ్. మనం ఇక్కడికి వచ్చామో లేదో చూడు, ఇక్కడ ఒక వెనకాల అయితే చెట్టు చెట్టు అమ్మ చెట్టు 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 అమ్మ అని అయితే ఉందన్నమాట. జనాలేమో కనిపించట్లేదు, పిచ్చోళ్ళ తిరుగుతున్నాను అనమాట. ఏం జరుగుతుందో చూద్దాం, ఎదరికి వెళ్దాం. హౌసెస్ అనమాట. జనాలేమో ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. ఈ ఇంటికైతే వెళ్దాం. ఇక్కడ ఎవరు లేరు. ఇక్కడ సాంగ్స్ వినపడుతున్నాయి, ఒకసారి వెళ్దాం అక్కడికి. ఈ ఇల్లు బాగా కట్టారు. మనుషులు అయితే అసలు ఎవ్వరు లేరనమాట. అందరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. జనాలేమో నిజంగా ఎవరు లేరు అనమాట. ఎవరు లేరు అంటే కాదు కానీ ఇప్పుడు 3 o'clock కదా యాక్చువల్గా. ఇప్పుడు అందరు పనిలోకి వెళ్ళిపోయారంట. పనిలోకి వెళ్ళిపోతే ఇంకా జనాలు ఎవరు లేరనమాట. జనాలు లేరు. తర్వాత చూద్దాం, చేను పాకల గట్ర చేను దగ్గర ఉంటారు ఎక్కువ. చేను పాకల దగ్గరికి వెళ్ళి ఇంటి ముందు నిమ్మ చెట్టు వేసుకున్నారు. నిమ్మకాయలు చాలా బాగున్నాయి. మీకు ఎంత బాగున్నాయో. ఇదిగో మన ఆర్గానిక్ చిక్కుడుకాయలు అనమాట. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇదంతా చిక్కుడు చెట్టు వేసుకున్నారనమాట ఇంటి ముందు. చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగో చాలా బాగా వేసుకున్నారు.
గులాబీ పువ్వులు మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. తెల్ల గులాబీ. ఈ ఫ్లవర్ అయితే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట, చాలా బాగుంది. అది ఇంకోలాంటి గులాబీ అనమాట. అది ఊరి మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేస్తా చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా చిక్కుడుకాయలు వేసుకున్నారు, చాలా బాగుంది. అయ్య బాబాయ్, ఇక్కడ మాత్రం చాలా బాగా వేసుకున్నారనమాట పందిరిగడ గుమ్మడికాయలు. ఇదైతే ఈ పెద్దమ్మ వాళ్ళదనమాట. పెద్దమ్మ ఇది మీ ఇల్లేనా?
మా ఇల్లే.
ఆహా, గుమ్మడికాయలు బాగా వేసుకున్నారు మీరు. ఆహా, ఇవి అమ్ముతాకైనా తినడానికేనా?
తినడానికి.
తినడానికే. బాగున్నాయి. ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు చేనుగా?
పుల్లలకి సంక్రాంతి పుల్లలకంటా వెళ్తాను.
ఓహో, సంక్రాంతి పుల్లలక. ఆహా, పెద్దవాళ్ళు అయితే చూడు పందిరి వేసుకున్నారనమాట. పందిరి వేసుకొని తర్వాత ఇలాగ వేసుకున్నారనమాట గుమ్మడికాయలు, అనపకాయలు. ఇంకా మనం బాగుంది ఇది. ఇవన్నీ ముదిరిపోయినాయి ఇంకా.
ముదిరిపోయిన విత్తనాలకి.
ఆహా, విత్తనాలకు ఉంచారంట. గుమ్మడికాయలు చాలా బాగున్నాయి అనమాట. మనకు ప్రతి ఇంటి దగ్గర ఇలా చిక్కుడు పాదులు గట్రా వేసుకొని ఇలా చిక్కుళ్ళు గట్రా పెంచుకుంటూ ఉంటారనమాట, ఆర్గానిక్. ఎప్పుడైతే మన కూర ఇప్పుడు ఇంకా ఈరోజు మన కూరగాయలు లేవు అనుకున్నప్పుడు ఇంకా చిక్కుడుకాయలైనా ఇక్కడ గుమ్మడి చెట్టు ఉంది కదా, గుమ్మడి కూర అయినా వండుకొని అయితే తినొచ్చు అనమాట. ఇంకా మనకి ప్రతిదీ కొనుక్కున్న అవసరం కూడా లేదు. వంకాయలు వేసుకుంటారు, చిక్కుడుకాయలు వేసుకుంటారు, అనపకాయలు అన్నీ చూసారు కదా ఎంత బాగున్నాయో వెనకాల. ఇదనమాట. ఇలా తడకలంబట ఆరేసుకున్నారనమాట గుడ్డలు, బాగా తడకలంబట బాగున్నాయి. చిన్న ఊరు. యాక్చువల్గా నాకు ఇంతకుముందు పెళ్లి సంబంధాలు అయినాయి అనమాట. మా ఊరు పక్కూరు అమ్మాయి అనమాట. ఆ అమ్మాయి నేను ఇంకా బ్రేకప్ అయిపోయాము. ఎక్కడికి వెళ్ళినా అదే విషయం అడుగుతున్నారనమాట. అంటే మా చుట్టుపక్కల ఊళ్ళే అనమాట ఇవన్నీ. పెళ్ళి అయిపోయిందా అంటే పెళ్ళి అయిపోయిందా, పెళ్లి సంబంధాలు గట్రా వెళ్ళారంట కదా అనేసి అంటే ఇంకా విడిపోయామండి అని చెప్పాను అనమాట. ఎందుకంటే ఇంకా లవ్లో మోసపోయాను అనమాట. లవ్లో మోసపోయాను, అందుకనేసి ఇంకా లేదండి అమ్మాయి ఇంకా వెళ్ళిపోయింది అని చెప్పాను. చక్కగా ఎండ వేసుకున్నారనమాట. చుట్టూ కొండలే, మధ్యలో ఊరు అనమాట. చాలా బాగుంటుంది. ఎవరు లేరు ఇంకా. ఇక్కడ ఎవరైనా ఉంటే వెళ్దాం లోపలికి. ఇదే అనమాట రోడ్ అవతల ఈవతల హౌసెస్ ఉంటాయి.
బాగుంటాయి. ఈరోజు అంతా మబ్బు మబ్బుగా ఉంది క్లైమేట్ మొత్తం, అందుకోసమని సరిగా కనిపించలేదన్నమాట. చాలా బాగుంటాయి ఇటు మొత్తం అన్నీ చేనిపాకలే. ఇప్పుడు ఒక చేనిపాకకి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ ఒక చేనిపాక ఉందంట. చాలా బాగుంటుందంట చేనిపాక. వెళ్దాం ఒకసారి చూద్దాం, చేనులు ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది కూడా ఇవంపల్లికి సంబంధించింది. ఆ ఊరు నుంచి చేనిపాకలకైతే వచ్చాను అనమాట. కొంచెం దూరం నడుచుకుంటూ వస్తే చేనులు గట్రా ఉన్నాయన్నమాట. వాళ్ళు చిన్న మొక్కలు గట్రా పెంచుకుంటూ ఉంటారనమాట. ఆ చేనులు అనమాట. చేను దగ్గర ఉండి ఊరికి వెళ్తూ ఉంటారనమాట పడుకోవడానికి గట్రా. కర్రలేక వెళ్ళుండేరా? అక్కడైతే అమ్మ అలా కూర్చో ఉన్నారు. ఏం చేస్తున్నావు అమ్మ? పల్లాగున్నావా? వంకాయ మొక్కలు వేస్తే
వేసుకురా పిల్లలు తింటారాము.
పిల్లులా? ఆహా.
చెల్ల కొరుకునే పోతారు.
పెద్దమైతే అగ్గి అలాగా మంట పెట్టుకొని చక్కగా కాగుతా ఉన్నారు. మరి మీరు ఎక్కడికి మరి భోజనం పెద్దమ్మ మీరు ఇక్కడికా?
అంతే.
ఆహా. ఇక్కడ కంది చేనులు వేసి ఉండేరా? నిజంగా ప్రశాంతంగా పెద్దమ్మ అయితే చక్కగా ప్రశాంతంగా అగ్గి పెట్టుకొని కొండలాగా చూస్తూ అలా కూర్చున్నారనమాట. చాలా బాగుంది. ఎత్తైన ప్రదేశంలో ఉన్నాను కొంచెం, చాలా బాగుంది అనమాట. నుంచి అయితే సన్సెట్ అవుతుంది, పొద్దు గుంకుతుంది అనమాట. పెద్దమ్మ అయితే ఇంకా అలాగా చలి చలి పెడుతుంది కదా, మంట పెట్టుకొని అలా కాగుతూ ఉన్నారు. ఇక అందరికీ తెలుసు యాక్చువల్గా ఇగో వీటికి చిన్న చిన్న టమాటాలు అంటారు. ఇవన్నీ చిన్న టమాటాలు, చాలా బాగున్నాయి. ఇవి ఇగో ఎన్నో ఇగో ఇగో చాలా. పెద్దమ్మ వాళ్ళు అయితే మొక్కలు, టమాటా మొక్కలు ఇక్కడ తువ్వారంట. బట్ వాటర్ లేకుంటే ఇలా ఎండుకుపోయినాయి, లేకపోతేనా మామూలు ఉండకుండా మరి.
చేనుకా పోయేరు.
ఫ్రెండ్స్ అయితే ఇన్ని మొక్కలు అయితే పెద్దమ్మ కడిగి అయితే తీసుకున్నాను ఇంట్లో వేద్దామనేసి. ఇక్కడ చిన్న టమాటాలు, చిన్ని బుట్టి దగ్గర కొన్ని మిరపకాయలు అండ్ టమాటాలు ఇచ్చుకున్నారు. తర్వాత ఇది కందులు చేట దగ్గర అన్ని కంది చెట్లు అంటే ఇంతే అయినాయి అంట. ఎందుకంటే సరిగ్గా కాయలేదంట. ఈ సంవత్సరం సరిగ్గా కాయలేదు.
సరిగా కాయాలి.
మొక్కజొన్న ఇలా ఉంచుకున్నారు లోపల. ఇది కూడా ఇక్కడే పని పెద్దమ్మ. నాతో మాత్రం ఆడుకోవడానికి అవుతుంది అమ్మ. అయ్యయ్యో, నా బంటుకునైతే నదిగో నా పెయింట్ మొత్తం తీసేస్తుంది. తీసుకెళ్తావా నాకు? అవునా? వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదనమాట ఇక్కడ. తర్వాత ఏంటి చుట్టూ ప్రకృతి అనమాట. ఇంకా తర్వాత ఈ అన్న వాళ్ళు అయితే ఇక్కడ కొత్తగా వచ్చిన హౌస్ అయితే అక్కడ కట్టుకుంటున్నారు.
ఈ హౌస్లో అయితే ఉంటున్నారనమాట. ఫ్రెండ్స్ అయితే నిజంగా ఇలాంటి హౌసెస్ దగ్గర ఉండడం అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే చుట్టూ నేచర్ అనమాట, చుట్టూ నేచర్, ఊరికి కొంచెం దూరంగా, కొంచెం కరెంటు ప్రాబ్లం అంతే, లైట్లు ఛార్జింగ్ పెట్టుకొని అలా మనం వండుకోవడం కానీ తినడానికి కానీ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పక్కన కాలువలు ఉంటాయి. తర్వాత ఇంకా ఎలాంటి ప్రాబ్లం గట్రా ఉండదన్నమాట ఇక్కడ. ఇంకా మనం వండుకొని తిని మన పనులు మనం తోటల దగ్గరే ఇలాగ చిన్న హౌసెస్ కట్టుకొని అయితే మనం ఉండొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. ఇంకా నేచర్కి కావాల్సిన ఫ్రెష్ గాలి అవన్నీ చాలా బాగుంటుంది ఇలాంటి ప్రదేశాల్లో ఉండడం అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.